హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? ఇవాళ నేను ఆంధ్ర style గుత్తొంకాయ curry చూపించబోతున్నా. ముందుగా ప్యాన్ తీసుకొని కొద్దిగా పల్లీలు వేసుకొని లైట్గా వేయించుకోండి. ఆ తర్వాత కొద్దిగా ధనియాలు, కొద్దిగా జీలకర్ర, కొన్ని బిర్యానీ స్పైసెస్, అలాగే కొద్దిగా ఎండు కొబ్బరి, కొన్ని నువ్వులు అన్నీ లైట్గా ఫ్రై చేసుకోండి. ఫ్రై చేసి పక్కన పెట్టేసి చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసుకొని కొద్దిగా అల్లం, అలాగే కొన్ని తెల్లగడ్డలు, కొద్దిగా ఉప్పు, కొద్దిగా పసుపు, తగినంత కారపొడి, అలాగే కొద్దిగా ధనియాల పొడి వేసుకొని గ్రైండ్ చేసుకోండి. ఇక అందులోకి కొద్దిగా కొత్తిమీర, ఎర్రగడ్డలు, కొంచెం వాటర్ వేసి ఒకసారి గ్రైండ్ చేసుకోండి. ఇక గుత్తొంకాయకైతే నేను ఈ వంకాయలు తీసుకుంటున్నాను. ఇలా నేను చూపించిన విధంగా కట్ చేసుకోండి. గ్రైండ్ చేసి పెట్టుకున్న మసాలా అయితే ఇందులో మ్యారినేట్ చేసి పెట్టుకోండి. ఇక కుక్కర్ తీసుకొని ఆయిల్ వేసి ఆవాలు, ఉద్దిపప్పు వేసుకొని కొద్దిగా జీలకర్ర, రెండు పచ్చిమిర్చి, కొద్దిగా కరివేపాకు, రెండు ఎండుమిర్చి వేసి ఒకసారి బాగా మిక్స్ చేసుకోండి. ఇక మసాలా పెట్టుకున్న వంకాయలు అయితే అందులో వేసేసి బాగా కలుపుకోండి. ఇక టూ మినిట్స్ మూత పెట్టి వదిలేయండి. ఆ తర్వాత మళ్ళీ ఒకసారి చూసుకుంటే ఇలా ఉడికుంటుంది. ఇక లైట్గా వేగిన తర్వాత గ్రైండ్ చేసి పెట్టుకున్న పేస్ట్ అయితే ఇందులో వేసేయండి. టూ మినిట్స్ వేగిన తర్వాత చింతపండు పులుపు అయితే ఇందులో వేసుకోండి. వేసుకొని టూ మినిట్స్ అలా కుక్ అవ్వనివ్వండి. ఇలా ఆయిల్ సపరేట్ అయ్యేటప్పుడు మీకు తగినంత వాటర్ వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకోండి. సాల్ట్ టేస్ట్ చూసి కొద్దిగా సాల్ట్ వేసుకోండి. ఇక టూ విజిల్స్ పెట్టుకొని ఆఫ్ చేసేసి సర్వ్ చేసుకుంటే రెడీ. టేస్టీ టేస్టీ గుత్తొంకాయ కర్రీ అయితే రెడీ. Thanks for watching.